ఏం చూసుకునేది? నువ్వు యుద్ధానికి యుద్ధానికి తెంగలేవు, నువ్వు ఏం చేయలేవు. నువ్వు మళ్ళీ నువ్వు రాజు, మళ్ళీ నువ్వు పడతలేవు. మళ్ళీ మనం అవన్నీ తలకాయ పొద్దు కానీ మనకి విహారయాత్రలు పోదాంపా ఊరికే, వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతారు అంతా.
సరేలే. అట్లే కానీ
ఆ రాణిని ముందు తోలుకొని రా.
యారా? యారని?
మహారాణి గారిని.
నీకే తెలుసురా?
మహారాణి, రాణి రాణి అంటే తెల్లా? ఎంతమంది ఉన్నారు నీకు?
సరేలే.
ఇంట్లో రాణి ఒకరే కదా ఉండేది. అంటే చాలా మంది ఉండారా ఇంకా?
సరే కానీ రా. ఎవరు కానీ ఇంకా దేశానికి ఒకరిని పెట్టిండేది కానీ చెప్పేది నువ్వు.
దేశానికి ఒకరిని పెట్టినావా? మరి రాణి అంటే ఎందుకు నీకు అర్థం కాలే?
రాని అంటే యా రాని అనుకుంటారా?
అంటే నీకు ఎంతమంది రాణిలు ఉండాలా? నువ్వు రాజువా పులిరాజువా? ఏం మాట్లాడుతున్నావు?
సరే కానీ రా, పొయ్యి వీళ్ళందరినీ తోలుకొని పోదాంపా.
సరేలే, ఓకే.
ఏ ధాన్యము దండిగా కట్టరా, అక్కడే శానాలు ఉంటాం మనము, అందుకే అందరం పోతున్నాం కాబట్టి.
అవునులే
రాజుగారు,
ఏమయ్యా మళ్ళీ వచ్చి చెప్పురా.
చేసి
పాపకి పెళ్లి చేయాలి అయ్యగారు.
కాదు, మొన్న ఇచ్చిండే గుమ్మడికాయ సొరకాయ ఏం చేసినవరా?
అయ్యగారు, ఇంట్లో నా పెళ్ళాం సొరకాయ తిందని దావలో పోతా పోతా సంతలో అమ్మేసుకొని కాయగూరలు తీసుకుపోయినా అయ్యగారు.
ఎంత పని చేసినవరా? ఎంత పని చేసినవరా?
ఏమైంది ఏమైంది అయ్యగారు?
ఏమైంది? దాంట్లోనూ ఒకటి పెట్టించిండివిరా, వజ్రం పెట్టించిండి. ఎంత పని చేసినవరా?
అయ్యగారు నీకు డైరెక్ట్ ఇస్తే నువ్వు దారిలో పోతే దోపిడీ దొంగలు దిగపోతారని నీకు దాంట్లో పెట్టించినాడు. నువ్వు ఇంటికి తీసిపోకుండా దాన్ని నమ్ముకొని వెళ్ళిపోయినావు.
లేదు మీరు
ఎంత పని అయిపోయింది అయ్యగారు.
ఏం చేస్తావు?
సరే అయ్యగారు, బిడ్డ పెళ్లికి ఎట్లా 20,000 సాయం చేయండి అయ్యగారు.
రా చేయలే అయ్యలే కానీ సరే సరే కానీ నీకే పెద్ద అమౌంట్ అడుగుతున్నావు.
పెద్ద మనిషి సాయం చేయండి అయ్యగారు.
సరే సరే కానీ చూద్దాం కానీ పోయి ఒంటికల మీద నడుకోపో తెల్లవారులు. ఓ నిలబడినాడా చూడు పోరా.
నిలబడినాడు అయ్యగారు, నిలబడినాడు రాజుగారు.
నిలబడినాడా? సరే సరేలే.
రాజుగారు ఇప్పుడు ఆ కాలు ఎందుకు అట్లా నిలబడాలి మంచిగా? ఎందుకు అట్లా?
ఎందుకా? ఎందుకంటే ఆ కష్టం అనేది వానికి తెలియలే. కష్టం అనేది తెలియాలి రా వానికి.
అదే ఎట్లా?
ఎట్లా అంటే పల్లపులో అడుగుతున్నాడు, అది రాజుగారు ఇది రాజుగారు అని వస్తున్నాడు. దానికి ఆ ఇల్లు ఏంటో తెలియాలని నిలబెట్టినా.
అవును కరెక్టే, నువ్వు నిలబెట్టినావు.
ఓ
ఆ రాణి కథ చెప్తే ఏం చేస్తావు? ఈ రాణికి
ఏనానికి
చెప్తే ఏం చేస్తావు?
ఎట్లా లేరా, ఎట్లా మనమే కదా ఇచ్చేది, అందుకే మనం చెప్పేది తింటా లేరా వాడు.
అవునా, సరే సరే.
ఓ సరే.
రాజుగారు నిలబడిన రాజుగారు తెల్లవారులు నిలబడిన రాజుగారు.
తెల్లారి నిలబడి ఉన్నావురా? నువ్వేం మంచిరా, ఎట్లా నిలబడినవరా తెల్లవారులోను?
ఏం లే రాజుగారు, నిన్ను తలుచుకొని నా కూతురికి పెళ్లి చేయాలని బాధతో అట్టే నిలబడుకున్నా రాజుగారు.
నీండు నిండేదాడో, నా యాస్తం ఉండేదాడా, దేవుడు కాదు నిండుది. ఏం చేస్తున్నావురా నువ్వు? సరే సరే కానీ పో వెళ్ళిపో, పో వెళ్ళిపో, పో పో, నిలబడి తీసగల.
రాజుగారు ఇలా రండి. గారు మీరన్నా చెప్పి ఇప్పియండి మంత్రి గారు, నా కూతురికి పెళ్ళి ఉంది.
సరేలే, మీ అత్తగారు చెప్పి ఇప్పిస్తాను. సరే నువ్వు పేరు, నేను మళ్ళీ కవర్ పంపుతాను, అప్పుడు వచ్చేసి.
సరే మంత్రి గారు.
రాజుగారు, ఇంటికాడ ఒక ప్రోగ్రాం పెట్టినాను, దానికి ఏర్పాటు చేసినాను.
చెప్పురా.
ఇందుకు మొత్తం అంతా మీరు మీ ఫ్యామిలీ మొత్తం అంతా బఠానీలు అంతా మొత్తం అంతా రండి రాజుగారు ఇంటికాడికి, ఓకేనా?
సరే సరే పో, సరే సరే మొత్తం పోరా, మొత్తం పో, అందరూ మొత్తం పో.
నేను అన్నీ ఏర్పాటు చేసి ఉంటాను, మీరు వచ్చేయండి రాజుగారు, ఓకేనా? మీరంతా రండి. ఓకే
రా, మనకి ఇండి ఏర్పాటు చేసినాడంట. రాండి రాండి రా, తిరుగురా, రాండి తిరిగి రాండి రా. ఎవడ చేసినాడు రైడు చూద్దాం రాండి రా, రాండి రాండి, తిరిగి నడతాను రా,
రాజుగారు రండి రండి
రాండి రా.
కూర్చోండి. ఓకే రాజుగారు, ఉడుకుతుంది, అయిపోతుంది. ఓకే వస్తాను ఉండండి.
సరే సరే రా. యారు ఇంచేపు
ఉడుకుతుంది ఉడుకుతుంది రాజుగారు, ఉడుకుతుంది ఉడుకుతుంది
ఏంది ఉడుకుతారా? 10 గంటకాడ వచ్చినాము, ఇప్పుడు ఇంకా ఎంత అయింది? ఇప్పుడు 3 అవుతుంది.
ఉడుకుతుంది, అయిపోతుంది 10 నిమిషాలు.
<laughs> No, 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 no.
ఏరా ఏం మంచిరా, నెగడితే ఇది కదరా అంత నేను ఎంత అయిందిరా టైం చూడరా, 4 అవుతుంది. 100 మందికి పెట్టచ్చు కదరా ఇయ్యాలకు.
ఉడుకుతుంది ఉడుకుతుంది.
పొద్దున వచ్చినాము, ఇయ్యాల నెగడితే ఇది కదా అంత నేను. పదాం పేర చూద్దాము. ఏది ఇది కింద పోయా పైన అమ్మంట ఎట్లా తగ్గుతుంది దానికి? కాదురా, ఇట్లనే ఉడికేది. పైన పెట్టి కింద మంట చేస్తే అది మండుతుంది, అది ఉడుకుతుంది రా.
ఏం మంచిరా, ఏం లోకం పుట్టినావురా నువ్వు? అందుకు మంచిగా, అందుకే నేను ఎక్కడ తెంగినా అందరు నేను.
నీకు ఇట్లా అంటే ఇప్పుడు నీకు ఇట్లా అర్థమవుతుంది కదా, నీకు ఉడికిపెట్టేది. ఇప్పుడు నీకు ఇంత బాధ అవుతుంది పాపము, కింద పెట్టి ఎప్పుడు తినేదా అని దిగినావు, ఇంత బాధ అవుతుంది నీకు. పాపము అతను రోజు అడుగుతున్నాడు నిన్ను వచ్చి అమౌంట్ అడిగితే నువ్వేమన్నావు? తెల్లవార్లు తెల్లవార్లు ఒంటికాలతో నిలబెట్టినావు. నిలబెట్టి నా ఆత్మ నీలేకే, నీ ఆత్మ అతనిలోకి ఎట్లా పోతుంది? ఏం మాట్లాడుతున్నారు రాజుగారు మీరు? నీ ఆత్మ అతనిలోకి ఎట్లా పోతుంది? నువ్వేమన్నా మాట్లాడే మాట అదే. ఇప్పుడు నీకు అర్థమవుతుందా దీని విలువ, నువ్వు దాని విలువ?
కాదురా, సరేలేరా, తప్పు అయిపోయింది, పని పిలిచిరాపో, ఇద్దాం అక్కడ.
ఇట్లా రాజుగారు పేదవాళ్ళని నీ దగ్గర నమ్ముకొని వచ్చిన వాళ్ళని అట్లా చేయకూడదు.
నా బుద్ధి వచ్చేటట్టు చేసినావు. సరేలేరా, సరేలేరా, సరే తోలరాపు ఇద్దాం.
అదే
ఎంత అపార్థం చేసుకొని ఉన్నారా, ఎంత పని చేసి నేను తెల్లవారులు నిలబెట్టించింది, ఎంత బాధ అయింది.
రాజుగారు ఎందుకంటే
చెప్పరా, తీసుకొచ్చినావా? సరే సరే,
నీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
ఇప్పుడు నీ ఆత్మ వెళ్ళి చూసినా అంటున్నావు. ఇప్పుడు నీ ఆత్మ ఎంత ఘోషించింది చెప్పు అన్నం కోసము?
అన్నం కోసం కోసించింది, అట్లా ఉంటుంది.
అట్లుంటుంది. ఒకరిని అట్లా చేయకూడదు రాజుగారు, నేను నమ్ముకునే వాళ్ళని అట్లా చేయకూడదు.
చేయకూడదు, అర్థమైంది.
అర్థమవుతుందా?
సరే కానీ రా, అమౌంట్ ఉంది, అమౌంట్ ఇచ్చి పంపిపో.
సరే.
సరే ఇద్దాపో, పోతానండి, చేసుకో. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ బాగా చూడండి. అమ్మలారా అక్కలారా, మీకు అందరికీ నమస్కారాలు. మా ఈ యూట్యూబ్ చూడండి, దండపాదాలు. మీరు దయచేసి ఈ పొద్దు కష్టపడుతూ తీసినాము ఈ ఛానల్ ఎట్లుందో చూడండి. దయచేసి అపార్థం చేసుకోవద్దండి. ఈరోజు పుట్టిన లేకుండా బాగా చేసాము, బాగా మీకు చూడండి. మీరు ఎప్పటికీ కానీ తప్పుగా అనుకోద్దండి మమ్మల్ని. దండపాదాలు. హై ఫ్రెండ్స్, ఇది మా వాళ్ళు చెప్తాడు రాపా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ పెట్టండి.
హై నమస్కారం మీకు.
అందరికీ నమస్కారం. చూడండి మా వీడియోస్ చూడండి, టైమింగ్ పెంచండి, టైమింగ్ పెంచి గంటలు పెంచండి. అలాగే మా వీడియోస్ చూస్తానండి, ఎప్పుడు చూస్తానండి. ఇప్పుడు ఇది కూడా తీసాము, రాజుగారిది ఇదంతా తీసినాము. అంటే ఇది కూడా ఒక మెసేజ్ అనమాట. పేదవాడు వస్తే లేదని కూడా రాజుగారు దానం చేయాల, అట్లా చేయకూడదు అనమాట. అందుకని ఇది తీసామన్నమాట, అర్థమయ్యి. ఓకే ఫ్రెండ్స్, అంతా చూస్తానండి బాగా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి, కింద కామెంట్ పెట్టండి. అలాగే ఇంకా మీకు ఏంగా నచ్చిన వీడియోలు పెట్టండి, మేము తీస్తాము, మెసేజ్ చేయండి. Okay friends.
బాయ్, అందరికీ నమస్కారాలు, దండబాదులు.